దాతలు సుహాంత్ బాబు ఫస్ట్ సంవత్సరం పుట్టినరోజు మన దగ్గర మీకు టిఫిన్లు అలాగే బియ్యం మనకు కావాల్సిన పెరుగు మనమే అడిగాం సార్ ఇవి కావాలి, అదే స్వాతి గారు ఇవి కావాలని, అలాగే మేడం అని బియ్యం అట్లాగే పెరుగు తీసుకొచ్చారు. అలాగే ఇప్పుడు ఈ పూట మనకి టిఫిను సుహాంత్ బాబుకి మనందరి తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్, ఈరోజు అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ ఒంబే కాలనీలో తేజ సుహాంత్ మొదటి పుట్టినరోజు సందర్భంగా అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ హ్యాండ్స్ టీం పాల్గొనడం జరిగింది. బాబు పేరు సుహాంత్. సుహాంత్ మొదటి పుట్టినరోజు. సుహాంత్ సుహాంత్ మొదటి పుట్టినరోజు. రైస్ బ్యాగ్స్
తిను తిను
తినేసేయండి.
టిఫిన్ దాత, టిఫిన్ దాత, టిఫిన్ దాత, టిఫిన్ దాత, టిఫిన్ దాత, టిఫిన్ దాత. మనకు టిఫిన్ పెట్టిన వాళ్ళు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో తులతూగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. Hi friends, ఈరోజు అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థలో సూరగాని తేజ సుహాంత్ మొదటి పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులు తండ్రి ధర్మారావు గారు, తల్లి లక్ష్మీ పార్వతి గారు మరి ఈ ఉదయకాలంలో మీకు అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు మరి నేను మీకు ఏమైనా అవసరం ఉంటే చెప్పండి మేడం అంటే మేడము రైస్ బ్యాగు అండ్ పెరుగు బకెట్లు కావాలని అడిగారు. మరి అదేవిధంగా ఈ తీసుకురావడం జరిగింది. మరి కుటుంబ సభ్యులందరికీ నా ప్ర హెల్పింగ్ హ్యాండ్స్ తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you. Suha Suhas Suhan Teja Suhan ఇలాంటి పుట్టినరోజును మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you. Happy birthday to you, happy birthday to you, happy birthday to You dear Teja Suhan, happy birthday to you. Bye bye. Bye. తినండి మంచిగా, సరేనా? మా నుండి తీసుకురండి. మీరు ఎవరు? చీరలు కావాలా? తీసుకొస్తాను, సరేనా?